అందరికీ నమస్తే అండి ఇక్కడ చూడండి వాడి పేరు వర రవీందర్ రెడ్డి ఫస్ట్ వికెట్ పడింది మాట గతంలో అధికారంలో ఉన్నంతసేపు కూడా భూమి మీద నిలబడ పారంభకేదా మామలుగా కాదు తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్తల పైన వాళ్ళ కుటుంబ సభ్యుల పైన వాళ్ళ ఫోటోలు మార్పింగ్లు చేసి రకరకాల పేర్లు పెట్టి రకరకాల టైటిల్స్ పెట్టి ఒక ఫేక్ న్యూస్ పేపర్ ఒకటి అంటే ఫేక్ ఆర్టికల్ లాంటిది ఒకటి తయారు చేయించి వాట్సాప్ గ్రూపుల్లోని వైసీపీ సోషల్ మీడియాలోని మొత్తం తిప్పించింది వీడే ఇవాళ ఏవైంద్ర ఇవాళ నేను కాపాడమని ఉండదు ఇవాళ నేను అరెస్ట్ చేశారన్నమాట ఏ కేసులో అరెస్ట్ చేశారు దేని గురించి అరెస్ట్ చేశారు అనేది ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది కానీ కడప నుంచి కదురు వస్తుండగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు దీన్ని అరెస్ట్ చేయడం జరిగింది వీడు పోలీసు తీసేస్తారు వీడు బలుపు వీడు పోలీసు వీడి ఒంట్లో ఉన్న కొవ్వు మొత్తం కరిగించేస్తారు అందుకే మేము గతంలో కూడా చెప్పాం ఒరే రాలిపోకరా రోజులని మనం కాదు ఒక్కసారి ప్రభుత్వం మారిందంటే మనల్ని కుక్కలు కూడా తాకో మనల్ని తొక్క తీసేస్తారా సిక్కుతారు బాగా నీట్గా అని చెప్తే వెళ్ళ నేనంటే ఏమనుకుంటున్నారు నేను జగన్మోహన్ రెడ్డి ఇంట్లో మనిషిని భారతీరెడ్డి పియే అని అలా కూడా అలా కూడా చెప్పుకోడంట డైరెక్ట్ గా ఎవరైనా ఫోన్ చేసి అని అడిగారు ఎందుకు కోరే అలా పెడతామని చెప్పేసాను నేనంటే ఏమనుకుంటున్నారో నేను భారతిరెడ్డి గారు పిఎన్ అంట ఇవాళ తీస్తారు ఎత్తారా నీ వెనకలు ఏమన్నా ఎవడున్నాడో నువ్వు ఎవరిని చూసుకుని రెచ్చిపోయావో వాళ్ళైతే ఖచ్చితంగా రాడు నీ సినిమా అయిపోయినట్ట గతంలో అలా చాలామంది సినిమాలు అయిపోయినాయి చాలామంది జగన్మోహన్ రెడ్డి ఎండ చూసుకొని జడ్జిని తిట్టారు కదా సిబిఐ కేసులో కొంతమందిని అరెస్ట్ అయ్యారు కూడా అప్పుడు వాళ్ళ జీవితాలు కూడా అలాగే సంగనాగిపోయింది అటు ఇటు కాకుండా అయిపోయారు ఇవాళ నీ పరిస్థితి కూడా అంతే కదా నీకు ట్రీట్మెంట్ త్రిపుల్ ఉంటుందో మామూలుగా ఉండదు ఎందుకంటే నువ్వు గతంలో వంగల్ గుడి అంతే గారిపైన అంటే ఇప్పుడు హోంమంత్రి గారిపైన అనరాని మాటలో చెప్పలేని మాటలో నీచాది నీచంగా నీ ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో కానీ నీ నోటికి వచ్చింది వాగేశ్వర్ అనిత గారు అప్పుడే చెప్పారు అరే వర్రాగా ఎవ్వరు వదిలినా కానీ నేను మాత్రం వదలరా నీకు రోజు వచ్చింది ఆ రోజున ఈ శాతం రోడ్డు మీద నిన్న అని చెప్పేసాను ఇవాళ అదే జరిగింది ఫస్ట్ వికెట్ నీతోనే స్టార్ట్ అయింది ఇంకా నువ్వు ఒక్కడవానే కాదు ఇంకా చాలా మంది ఉన్నారు అప్పుడే కొంతమంది అప్పుడే అకౌంట్లో డియాక్టివేట్ చేసుకుని వెళ్ళిపోతా ఉన్నారు గతంలో కొంతమంది వెళ్ళిపోయారు మనం ఆల్రెడీ చూసాం వాళ్ళెవడో అని చెప్పిన ఉంటాడు మన్విత్ కృష్ణారెడ్డి డు ఒకడు కల్లా హరికృష్ణారెడ్డి ఒకడు పంచప్రభాకర్ గడైతే పాత వీడియోలు మొత్తం డిలీట్ చేసుకున్నాడు భయవేసాడికి ఆ జానిగాడు ముఖ్యంగా వాడు ఓవరాక్షన్ మామూలుగా ఉండేది కాదు ఆడి విరువోడు దీని ఎక్క జీవితం ఆ నిజంగా జర్నలిస్టా లేదంటే ఆ స్టేజ్ డాన్సరా అనిపించేది ఒక్కొక్కసారి కూడా ఆడు జర్నలిస్ట్ గా ఏ ఒక్క వీడియో చేయలే ఏ ఒక్క విశ్లేషణ చేయలే వాళ్ళు యాజ్ చేసి కోతి మాత్రగానే చేసేవాడు అది ఆడే ఈ వీడియో చేసినా సరే కోతిపల్లి ఎగురుతుంది కదా అటు ఇటు అటు ఇటు అటు ఇటు వికృత చేష్టలతో దానికి అది సరదా వీడు చేస్తుంటే మనకి చిరాగ్గా వికారంగా అనిపిస్తుంది ఇలాంటి వాళ్ళందరూ చాలా మంది వెళ్ళిపోయారు వీడు కూడా దాకా ఫోన్ చూసా తీసుకుని ఉన్నాడు ఆడిది ఇద్దరు అంతా దొరికేసాడు పోలీసులకి ఇవాళ తూతున్నారు చెక్కుతున్నారు మామూలుగా చెక్కట్ల ఇంకా ఒకడున్నాడు బోరుగడ్డు అనిల్గడు ఆడు దొరికితే మామూలుగా ఉండదు బుత్తుకో అది ఏం చూసుకొని రెచ్చిపోతున్నాడో మాట్లాడుతున్నాను పెద్ద మొగోని పెద్ద అని చెప్పేసి నేను ఏం చూసుకొని విరవేగిపోతున్నాడో కోసిపాడు తొప్పుతారు అప్పుడు లైన్లోకి వచ్చేస్తారు నా ఆ శ్రీరెడ్డి అంటే అది వేస్ట్లే దాన్ని అరెస్ట్ చేసినా ఒకటే చేయకొని ఒకటే దాన్ని అరెస్ట్ చేసామంటే ఆ బురద మళ్ళీ మన మీద వేస్తుంది మళ్ళీ ఎక్కడికి వచ్చి గొడ్లేకపోయిన దిరుగుతుంది అది అలాంటి వ్యక్తి అది కాబట్టి ఇంకొక ఇద్దరు ఉన్నారు రా బోరుగడ్డిగాడు ఆ పెంచి గాడు మీరిద్దరు కూడా దొరికెత్తే పంచప్రభాకర్ గారు నెలకొలో తీసుకొస్తారులే కానీ ఈ బోరుగడ్డిగాడే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని ఊర్లో లేకుండా ఆయన ఆంధ్రప్రదేశ్లో కూడా లేడు అలాగని చెప్పి తెలంగాణలో కూడా లేడు మరి చెన్నైలో ఉన్నాడా శ్రీరెడ్డితో పాటు లేదంటే ఇతర రాష్ట్రాలకు ఏమైనా పారిపోయాడా ఏంటి అనేది ఒక్కసారి చూసుకోవాలా చూడాల ఫోన్ స్విచ్ ఆఫ్ ఆ రోజు నుంచి కూడా సరేరా మొత్తానికి వర్రాగా నీకు దీపావళి చాలా ఇర్లీగా స్టార్ట్ అయిందిరా ఎంజాయ్ చేయి నీకు నాలుగు రోజులు ఉంటుందో పది రోజులు ఉంటుందో ఆరు రోజులు ఉంటుందో బలుపు మొత్తం తీర్చేత్తారా నీ ఒంట్లో ఉన్న బలుపు ఏదైతే ఉందో మొత్తం తీరిపోద్ది అది ఇంకొకసారి మహిళల పైన మహిళల్ని కించపరిచి కానీ లేదంటే వాళ్ళని వ్యక్తిగతంగా దూషించి వాళ్ళ ఫోటోలు మార్పించేయాలన్నా కానీ నీకు ఓడిపోద్దు రూ ఆ స్టేజ్కి తీసుకొస్తారు నేను మామూలు కాదు నువ్వు సింపుల్గా అనుకుంటున్నావేమో ఏముంది బేలు వస్తుంది కదా బయటికి వెళ్ళిపోతాం కదా అని చెప్పేసాను అబ్బే ముందు రేపెట్టి గట్టిగా రేపెట్టిన తర్వాత లైన్లోకి వచ్చేస్తావు మళ్ళీ ఖచ్చితంగా ఈసారి ఎవరి గురించి అయినా అసహ్యంగా మాట్లాడాలన్నా అసభ్యకరమైన పోస్టులు పెట్టాలన్నా కానీ పోసుకుంటావు ఖచ్చితంగా ఈసారి చెప్పలేవు నువ్వు నేను భారతిరెడ్డి పిఏని నేను జగన్మోహన్ రెడ్డి ఇంట్లో మనిషిని అలాంటి అబ్బాయి మాటలు ఈసారి చెప్పలేవు నువ్వు చెప్పే అవకాశం కూడా నీకు నీకోరా ఈ రోజు నేను ఎవడ కాపాడతాడో చూసుకో కథలో వాగేవు కదా నా వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఇప్పుడు వాగు ఇప్పుడు మాట్లాడు అక్కడ కూడా అదే చెప్పు పోలీస్ విచారణలో కూడా నువ్వు అవే మాటలు మాట్లాడు అలాగే చెప్పు సీన్స్ తయారైపోద్ది నీకు మామూలుగా కాదు పైగా వీడికి ఆర్టీజిఎస్లో పోస్ట్ కూడా ఉంది జాబ్ కూడా ఉంది ఉన్నటి వరకు ఈ బోకేదోకే ఒక పదవి ఇచ్చి ఆర్టీజీఎస్లో ఒక పదవి ఇచ్చి నెల నెల డెబ్బై వేల రూపాయలు జీతం జగన్మోహన్ రెడ్డి యదోని పెంచి పోషించాడు పోషించేడున్నాళ్ళు కూడా ఈ ఐదేళ్ల కాలం పాటు జగన్మోహన్ రెడ్డి వర్రగాని పెంచి పోషించాడు జగన్మోహన్ రెడ్డి ఆడ బూతులతో రెచ్చిపోవడానికి ఆ విధంగా తయారవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి ఈడైనా బోరుగడ్డి గారినైనా లేదంటే ప్రభాకర్ గారిని అయినా శ్రీరెడ్డినైనా వీళ్ళందరిని పెంచి పోషించేది జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆ స్థాయికి పడిపోవడానికి కారణం కూడా వాళ్ళే జగన్మోహన్ రెడ్డి మనస్ క్లియర్ గా ఒకటి అబ్బా క్లియర్ గా అర్థమైపోద్ది ఎవరికైనా అర్థం అర్మైపోతుంది ప్రతిపక్ష నాయకులను బుతులు తిట్టించాలి అది ఏ రకమైనా సరే మీరు అమరావతులు పెడతారా బుద్ధులు పెడతారా వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు అవమానిస్తారా ఇంకొక రకంగా ఏదైనా చేస్తారా చేయండి కానీ వాళ్ళు మనకి ఇతరంగా మాట్లాడకూడదు సో సపరేట్ చేసేడు సోషల్ మీడియాలో ఎవరైతే మాట్లాడుతున్నారో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా మాట్లాడే వ్యక్తులు అందరికీ కూడా ఇలాంటి భూఖేత వాళ్ళకి అబ్జెక్ట్ వేసాడు మీ ఇష్టంరా మీరు ఫోటోలు మార్పింగ్ చేసేయండి వాళ్ళు వాళ్ళని మాస మానసికంగా వేధించేయండి వాళ్ళు మళ్ళీ మన గురించి మాట్లాడకూడదు అని సరే ఇంక చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా లోకేష్ గారు మాట్లాడినా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా మాజీ మంత్రులు వాళ్ళ చేతిచ్చేసుకోరు కొడాలనియో లేదంటే ఇడు జోగి రమేష్ రోజా ఇలాంటి వాళ్ళందరూ కూడా వెళ్ళి ముగ్గురిని తిట్టేసుకో ఇవాళ ఏమైందిరా నిజంగా నువ్వు త్వరలో బయటకొస్తే గొప్పారా నువ్వు ఇప్పట్లో బయటకొస్తే చాలా గ్రేట్ గొప్ప విషయం అది ఎక్కడి నుంచైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండరు అన్ని రోజులు మనవి కాదు మాట్లాడేటప్పుడు కొద్దిగా నూరు రద్దులో పెట్టుకుని మాట్లాడితే బ్రహ్మాండం ఉంటుంది